నాణ్యత.
హాయ్, హలో, నేను అనుగొండ దామోదర్ రెడ్డి. ప్రస్తుతము నేను పొదిలి మున్సిపల్ పరిధిలో Aparajitha farm lands, ఎర్రచందనం ఫామ్ ల్యాండ్స్ అనే కంపెనీలో వర్క్ చేస్తున్నానండి. ఆ సైట్లో ఉన్నాను. రూట్ కల్చర్ మొక్క అనేది అనేది ఇప్పుడున్న అన్ని కంపెనీల్లో ఎవ్వరు చేయనటువంటి సాహసము, ధైర్యము. ఇది hundred percent scientific provable. Root culture అంటే ఇంత హైట్ ఉంటుంది మొక్క. ఈ బుడం చూశారండి, బుడం బుడం ఇంతలా ఉంటుంది. ఈ మొక్క ఈ మొక్క పన్నెండు సంవత్సరాల్లో మనకు హండ్రెడ్ పర్సెంట్ మనం ఊహించినంత దిగుబడి ఇస్తుందండి. ఇది Aparajitha agri farm, Aparajitha farm land, ఎర్రచందనం ఫామ్ ల్యాండ్ అండి. ఇది Aparajitha ఫామ్ ల్యాండ్ ప్రత్యేకత రూట్ కల్చర్ మొక్క.
రోడ్డుకు దగ్గర.
రెండు సంవత్సరాల మొక్కని ఈ విధంగా డెవలప్ చేసి ఇప్పుడు ఆ నాటిన మొక్కలన్నీ వారం అయిందండి ఈ మొక్కలు. కాబట్టి పన్నెండు సంవత్సరాలకు కటింగ్ వస్తుంది. వచ్చే దిగుబడి కూడా అలాగానే ఉంటుంది. మీకు ఈ డెమో చూపించడం కారణము రూట్ కల్చర్ మొక్క ఎలా ఉంది, ఏం కథ అనేది చూడండి.
అబ్బా, ఏం వాయిస్ ఉందన్న.
హలో, నాణ్యత అనేది వెరీ ఇంపార్టెంట్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇప్పుడున్న ఫామ్ ల్యాండ్లో అండి. ఈ రూట్ కల్చర్ మొక్క అనేది రెండు సంవత్సరాల మొక్క, దాన్ని పెంపొందించి ఈ దృఢమైన బుడం బుడం చూడండి ఇంతలా ఉంది కదా. ఈ మొక్కని నాటి నాటి ఏ వెంచర్లో ఏ కంపెనీ చేయనటువంటి సాహసం చేసి మున్సిపల్ పరిధిలో మనకు హైవేకి హాఫ్ కిలోమీటర్, రైల్వే స్టేషన్కి దాని వెనుకలనే మొక్కలు నాటి చుట్టూ ఫెన్సింగ్ వేసి కస్టమర్లకు, వినియోగదారులకు కొనే విధంగా అన్ని సదుపాయాలు కల్పించి
Number plate, name plate.
ప్రతి ప్రతి వెంచర్లో ఇరవై ఐదు సెంట్లకు ఒక నేమ్ ప్లేట్ వేసి వాళ్ళ బార్డర్ సరిహద్దులు వేసి అమ్ముతున్న ఏకైక కంపెనీ Aparajitha ఫామ్ ల్యాండ్స్ అండి. ఈ కంపెనీలో మీరు ఇన్వెస్ట్ చేయడం వల్ల నూటికి నూటికి వెయ్యి పార్లు మీరు ఆశించిన దానికంటే ఎక్కువ వస్తుందండి.
హైవేకి దగ్గర.
హైవేకి దగ్గర ల్యాండ్స్ ఉంటాయి. ఈ ల్యాండ్ అనేది మీకు పది సంవత్సరాల్లో
త్రీ ఫైవ్ టైమ్.
మీకు ఊహించినంత ఊహించినంత ఫైవ్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ పెరుగుతుందండి. ఇది అక్షరాల సత్యము. రండి రండి సైట్ విజిట్కి రండి, మాతో వచ్చి చూడండి, మా కంపెనీ యొక్క డెవలప్మెంట్ చూసి మా సీనియర్ల సలహాలు మా సలహాలు తీసుకోండి. ఇది కరెక్ట్ అనిపిస్తేనే మీరు ఇన్వెస్ట్ చేయండి. చేసి మీ పిల్లల భవిష్యత్తుకి ఆర్థిక భరోసా ఇవ్వండి. ఒక అడుగు మీరు వేయండి, వంద అడుగులు మేము వేస్తాం. ఇదే మా Aparajitha అగ్రి ఫార్మ్స్ యొక్క విజయ లక్ష్యం అండి. Thank you, thank you very much.